రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. అయితే ఆయన కేసుకు సంబంధించి ఆయన్ని అప్పట్లో అరెస్ట్ చేసి కస్టోడియల్ టార్చర్ పెట్టిన నేపథ్యంలో అందులో తులసిబాబు అనే వ్యక్తి తన గుండెల మీద కూర్చుని పిడిగుద్దులు కురిపించారు. ఆయన గుడివాడకు సంబంధించిన వ్యక్తి, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు సంబంధించిన అనుచరుడు. ఇవన్నీ అందరికీ తెలిసిన స్టోరీ ఏది. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆయనకు ఒక షాక్ ఇచ్చిందా ఈ విషయంలో అంటే ఖచ్చితంగా షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన అసలు టీడీపీకి సంబంధించిన వ్యక్తి కాదు అంటూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పుడు ఆయన అధ్యక్షుడు హోదాలో ఇచ్చారు కాబట్టి రఘురామకృష్ణరాజు గారు ఏమన్నారు, ఆయన మీద చర్యలు తీసుకుంటారేమో అని కోరుతున్నాం, ఆయన పక్కన పెడతారేమో అని కోరుతున్నాం, ఆయన టీడీపీ కూడా పెద్దగా పనిచేయట్లేదు అనేది. కాకపోతే ఎప్పుడైతే ఆయన టీడీపీలో ఎమ్మెల్యేగా ఉండి తులసిబాబుకి ఎప్పుడైతే మద్దతుగా మాట్లాడారో, తులసిబాబుని ఎప్పుడైతే ఆయన వెళ్ళి చూసి వచ్చారో, పలకరించి వచ్చారో, ఒక క్లారిటీ వచ్చేసింది. ఇది రఘురామకృష్ణరాజు గారికి ససేమర ఇష్టం లేని అంశం. పైగా టీడీపీలో ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, ఆయన ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో, చర్యలు తీసుకుంటారేమో అని అనుకుంటే పల్లా శ్రీనివాస్ వచ్చి ఆయన ఆయనకి మాకు అసలు సంబంధమే లేదు, తులసిబాబు అసలు మా పార్టీకి సంబంధించిన వ్యక్తే కాదు అంటూ క్లారిటీ ఇచ్చాడు. ఆయనేమో లేదు, ఆయనే ఆయన టీడీపీకి సహకరిస్తున్నాడు అని చెప్పడం. ఇది అంటే రఘురామకృష్ణరాజు గారు పాపం వైసీపీలో ఉన్నంతసేపు పోరాటం అయిపోయింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వచ్చిన తర్వాత కూడా ఆయనకి ఒక రకంగా ఇక్కడ కూడా పార్టీ నేతలు షాక్ ఇస్తున్నారా అంటే ఆయన బయట బయట పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి, పైగా Chandrababu నాయుడు గారికి ఇష్టమైన వ్యక్తి. ఆయన అరెస్ట్ అయిన సమయంలో బెయిల్ నుంచి బయటికి రావడానికి, జైలు నుంచి బెయిల్ ఇప్పించడంలో ఆయన్ని సికింద్రాబాద్ అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళడంలో, ఆర్మీ హాస్పిటల్ ఇవన్నీ నేనే వెనకుండి చేయించానని Chandrababu నాయుడు గారు ఓపెన్గా చెప్పారు. అంటే ఆయనకు అంత ఇష్టమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు టీడీపీలో కూడా ఒక రకంగా ఒక వర్గం ఆయన్ని యాంటీగా చూస్తుందా, అంటే వ్యతిరేకిస్తుందా చూద్దాం. మరి ముందు ముందు దీనికి సంబంధించి ఏం క్లారిటీ ఇస్తుందా టీడీపీ.